వీడియోలో కనిపించేంత స్ట్రాంగ్ పర్సనాలిటీ కాదు పర్సనల్ లైఫ్లో. Very sensitive, hyper sensitive. వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళకంటే ఎక్కువ నేను ఏడ్చేసాను, అంత సెన్సిటివ్. సో అంత సెన్సిటివిటీ ఉండడం వల్లే నేను ఎక్కువ రీసెర్చ్ చేయడం, చాలా పర్టికులర్గా ఉండాలి, ఎక్కడ మనం మన వైపు నుంచి చిన్న పొరపాటు కూడా జరగకూడదు, జరిగితే మనం చాలా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది, మన మీద రాళ్ళేస్తారు. అందుకే మనం చెప్పే ప్రతి విషయము, చేసే ప్రతి వీడియో, రాసే ప్రతిదీ ఒకటికి 10 సార్లు 100 సార్లు చూసుకొని మాట్లాడాలి, చెయ్యాలి అనే అలర్ట్నెస్ ఎప్పుడూ ఉంటుందన్నమాట. ఇన్బిల్ట్ అలర్ట్నెస్ అది, ఎందుకంటే సెన్సిటివిటీ వల్ల. అట్లాంటప్పుడు నేను జాబ్ మానేసి మెయిన్ స్ట్రీమ్లో నిజానికి ఇలా ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా కొనసాగాలి అని చెప్పి నేను జాబ్ మానలేదు. నాకు విపరీతమైన బ్యాక్ పెయిన్, నా ప్రొఫెషనల్ కెరియర్లో తిరగడం వల్ల, బండి మీద నేను ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో, అంటే ఈటీవీలో, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో పనిచేసిన తర్వాత వెలుగు అనే ఒక పత్రికకి స్టేట్ స్పెషల్ కరస్పాండెంట్గా జాయిన్ అయ్యాను. ప్రతిరోజు 60 to 70 kilometers bike మీద వెళ్ళేదాన్ని, తిరిగేదాన్ని మొత్తం. అందువల్ల నాకు బ్యాక్ పెయిన్ వచ్చింది. ఆ బ్యాక్ పెయిన్ నుంచి తట్టుకోలేక, డెస్క్లో 8 గంటల పాటు కూర్చొని వర్క్ చేయలేక, ఈ ప్రొఫెషన్ని వదిలి ఉండలేక, ఇది నాకు ప్రొఫెషన్ కాదు, it's my passion. ఇది మాత్రమే నాకు చాలా ఇష్టం. చెప్పడము, నాకు నచ్చింది రాయడము, లేకపోతే సమస్యల గురించి వివరించి చెప్పడము, క్లిష్టమైన వాటిని తేలిగ్గా చెప్పడము, ఇవన్నీ నాకు చాలా ఇష్టం. అందుకని ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచించి నేను నా ఛానల్ స్టార్ట్ చేశా. చాలామంది అప్పుడు ఏదైనా ఒక పేరుతో, ఏదైనా సమ్ టీవీ అని, అలా ఇంకేదైనా ఒక భావజాలానికి సంబంధించింది అలా పెట్టుకోవచ్చు కదా అంటే, దానికి నేను జస్టిఫై చేయలేనేమో, నేను నిలబెట్టుకోలేనేమో, ఏదో ఒక ట్యాగ్ లైన్ పెట్టుకుంటే. నేను నా పేరు, నాకు చాలా సపోర్ట్గా ఉన్న చందు పేరు కలిపి thulasi chandu అని చెప్పి స్టార్ట్ చేశాను. సో అది నా ఇష్టం కదా, నేను నాకు నచ్చింది నేను చెప్పచ్చు, దాన్ని యాక్సెప్ట్ చేసే వాళ్ళు వింటారు. అలా చాలా కంఫర్టబుల్గా నా జర్నీ కొనసాగుతుంది, అసలు ఏ ఇబ్బంది ఉండదు నాకు అని అనుకొని ఛానల్ స్టార్ట్ చేశాను. అందుకనే ఒక చిన్న వీడియో చేయాలన్నా రోజుల కొద్దీ రీసెర్చ్ చేసేదాన్ని, బాగా ప్రాక్టీస్ చేసేదాన్ని. నేను చేసే షార్ట్ వీడియోస్ కూడా మీకు ఒక 1 మినిట్ షార్ట్ 1 మినిట్ కనిపిస్తుంది. కొన్ని షార్ట్స్ నేను మోర్ దాన్ 100 టైమ్స్ ప్రాక్టీస్ చేసుంటా, మోర్ దాన్ 50-20 టైమ్స్ నేను వాటిని పర్ఫెక్షన్ కోసం మళ్ళీ మళ్ళీ చెప్పుంటాను.
ఎక్కడ ఏది అర్థం కానిది ఏది ఉండకూడదు, ఒకటి నేను చెప్పిన తర్వాత దాంట్లో మళ్ళీ ఇంకొక డౌట్ రాకూడదు అనేలాగా అంత జాగ్రత్తగా, అంటే ఇది ఎందుకు చెప్తున్నాను అంటే అంత జాగ్రత్తగా చేయడం వల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఏం లేకుండా జస్ట్ పేపర్స్ వెనకాల తగిలించుకొని ఏది వస్తే అది, లేకపోతే నేను అభిమానించే రాజకీయ పార్టీ గురించో, అభిమానిస్తున్నానని కాదు, ఏదో ఒక పార్టీని ఏదో ఒక అజెండాతో కెరియర్ ఇది జర్నలిజము అని చెప్పి మొదలు పెట్టేస్తే అసలు ఏమి అయ్యేది కాదు. చాలా డబ్బులు సంపాదించేదాన్నేమో, లేకపోతే చాలా ఏమో పేరు సంగతి పక్కన పెడదాం, పేరు ప్రొఫెషనలిజము ఇదంతా పక్కన పెట్టేస్తే మానసిక వేదన, మానసిక క్షోభ అనేది ఉండేది కాదు. సో ఇంత పర్ఫెక్ట్గా ప్రతిదీ నిజాయితీగా ఎవరైనా ఒక కామెంట్ చేస్తే వాళ్ళకి వివరణ ఇవ్వడం, కిందికెళ్ళి అయ్యో లేదండి నా ఉద్దేశం అది కాదు, నేను చెప్పాలనుకున్నది ఇది, మీరు అట్లా అర్థం చేసుకున్నారు, నేనేమైనా తప్పు చేస్తుంటే నేను ఇంకొకసారి దాన్ని సరి చేసుకుంటాను, ఇట్లాంటి ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చేదాన్ని అనమాట. నేను ఫేస్బుక్లో అయినా యూట్యూబ్ ఛానల్లో అయినా అట్లా ఇస్తుంటే ఇంకా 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 చులకన, ఇంకా ఇంకా దారుణమైన భాష, ఇంకా ఇంకా ఘోరంగా తిట్టడం, ఇంకా ఇంకా దారుణంగా చిత్రీకరించడం, దారుణంగా మార్ఫింగ్లు చేయడం ఫొటోస్, ఇట్లాంటివి. అంటే ఇది వెంటనే కాదు, క్రమంగా ఛానల్ పెరిగే కొద్దీ, నేను చేస్తున్నవి పెరిగే కొద్దీ అది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇంకా ఒకటి ఏదైనా ఒక వీడియో లేదైనా ఒక పార్టీ మీద ఒక అనాలిసిస్ చేసిన తర్వాత, ఒక ఇష్యూ మీద ఒక అనాలిసిస్ చేసిన తర్వాత చాలా రోజులు దాని చుట్టూ తిరగాల్సి వచ్చేది నా జీవితం అంతా, నా జీవితము, నా ఫ్యామిలీ జీవితము, దాని మీద ఎదుర్కోవడానికి, వాటి మీద వచ్చే ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకోవడానికి, భయపడడానికి, ఎందుకు ఇట్లా అని వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్లు ఇవ్వడానికి, నిద్రపోకుండా ఆలోచించడము, ఎందుకు ఇది నాకు మాత్రమే అని చెప్పి చెక్ చేసుకోవడము, ఇంకొకసారి ఇంకా జాగ్రత్తగా చేస్తే ఇలా రాదేమో అని చెప్పి ఆ ఫస్ట్ కొద్ది రోజుల, అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇవన్నీ మొదలైన తర్వాత ఎదుర్కోవడం సోషల్ మీడియాలో, అంటే ముఖ్యంగా ఫేస్బుక్ ఇందాక అరుణ గారు, మల్లీశ్వరి గారు వీళ్ళందరికీ ఎక్కువ ఎదురైనవంతా కూడా ఎక్కువ ట్రోల్స్ ఫేస్బుక్కే. ఫేస్బుక్ చాలా దారుణమైంది. అందుకే ఇప్పుడు చాలామంది ఫేస్బుక్లో నుంచి ఉమెన్ వెళ్ళిపోవడానికి కారణం. మొదట్లో ఉన్నంత యాక్టివ్గా నేను కూడా లేను. 10% కూడా ఇప్పుడు నా ఫేస్బుక్ యాక్టివిటీ లేదు. నా ఫేస్బుక్ పేజ్ కూడా వేరే వేరే వ్యక్తి దగ్గరికి నేను ఇచ్చేస్తూ ఉంటే వాళ్ళు పోస్ట్ చేస్తారు. అవి చూడలేక, భరించలేక అట్లా దూరం చేసేస్తుంది. ఎందుకంటే మనకి నేరుగా కొడుతుంది. మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఎవరో రాయితో ఎలా కొడతారో సేమ్ అంతే ఫేస్బుక్లో కూడా మనకు నేరుగా గాయం చేయదు, అంతే, అంత రాళ్ళు వేస్తూ ఉంటారనమాట. సో ఇది అంటే ఎదుర్కోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. బట్ రాటు తేలిపోతే మాత్రము అది ఇప్పుడు నేనంత పెయిన్ఫుల్గా తీసుకోవట్లేదు. ముఖ్యంగా మేడము thulasi ఇట్లాంటి ఒక బుక్ తీసుకొని వస్తున్నాను అని చెప్పినప్పుడు చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. మేడం నాకు చాలా పెయిన్ ఉంది, చాలా ఫేస్ చేశాను, చాలా రాయాలి, మీరు తీసుకొని రండి, రాద్దాము, రాస్తే అది రికార్డ్ అవుతుంది. నాకు అంటే నేను ఆ వీడియోలో కూడా ప్రతిదీ చెప్పచ్చు, బట్ అది ఇప్పుడు ఇంకా పబ్లిక్ స్పేస్, నా పర్సనల్ స్పేస్ కాదు అనేలాగా అయిపోయింది. నా గోడు చెప్పుకోవడానికి కాదు అది ఉన్నది అనేలాగా. అది బుక్ అయితే ఒక రికార్డ్, చాలామంది రికార్డు అట్లా మనమందరూ రికార్డ్ చేస్తే అట్లీస్ట్ చాలామందికి మనం చెప్పలేము, వాళ్ళకి మనం ఎంత బాధపడుతున్నామో తెలుస్తుంది. కాబట్టి అది మంచి ప్రయత్నం అవుతుంది అని చెప్పి దాంట్లో నేను ప్రతిదీ రాశాను. దాంట్లో మీకు చదివితే ఏంటి ఇంత చిన్నవి కూడా రాసింది అని అనిపిస్తుందేమో, బట్ అది ఒక రికార్డ్ కాబట్టి రాశాను.